Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఈ land titling act మరి ఇప్పుడు దీని మీద అనేకమైన వివాదాలు వస్తున్నాయి సార్. అసలు ఇది ఇది ఎందుకని?
ముఖ్యంగా మీరు ఇప్పుడు చూసుకున్నట్టయితే ల్యాండ్ అనేది చాలా చోట్ల ప్రతి ఒక్కరికి ఒక భూమి అనేది ఒక ముఖ్యంగా పల్లెటూరులోనైతుంది, ఎక్కడైనా చాలా ఇది ఒక సివిల్ డిస్ప్యూట్లోకి వస్తుంది. చాలా చోట్ల భూములు చాలామంది బయటికి వెళ్తుంటే కూడా చాలా అన్యాయాలు జరుగుతుంటాయని చెప్పేసి కేంద్రం కూడా ఎప్పుడో ఇది బ్రిటిష్ కాలం నాటి చట్టం, దీనికి ఏదో ఒకటి అవసరం ఉంది, వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకు ఒక టైటిల్, ఈ భూమి నాది, పలానా చోట వెళ్ళినా కూడా గవర్నమెంట్కి కానీ ఇంకొకరికి కానీ తెలియాలి, ఎవరికి ఎవరికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇప్పుడు డబ్బు ఒకరి చేతి నుంచి ఒకరికి మారుతుంటుంది, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళది డబ్బు. సో అదేవిధంగా భూమి ఎవరిది వాడిదే సొంతం కావాలన్న ఉద్దేశంతో కేంద్రం కూడా దీని గురించి ఆలోచన చేసింది. కేంద్రం ముసాయిదా ఎప్పుడో తెచ్చింది. ఆ ముసాయిదాలో ఇది లాస్ట్ టైం లాస్ట్ పోయిన సంవత్సరమే మనకు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో పోయిన సంవత్సరమే మనకు ఇది రెండు రెండు వేల ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్గా దీన్ని ప్రథమంగా తీసుకొచ్చారండి.
కానీ ఈ టైటిలింగ్ ద్వారా, ఈ యాక్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూములన్నీ లాగేసుకుంటున్నారు, దాచుకుంటు దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు అని చెప్పేసి అని అంటున్నారు సార్. అది ఎంతవరకు నిజం?
ముఖ్యంగా ఇక్కడ ఎవరు దాచుకోవడం దోచుకోవడం అలాంటివి ఏమి ఉండవండి. ముఖ్యంగా ఏంటంటే యాక్చువల్గా ఈ ఇది ఇది ఈ land titling act అనేది ఇందులో ఒక అప్పీలేట్ ఆఫీసర్ ఉంటారు, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ ఉంటారు. సో ఇదంతా ఒక సో ఇదంతా ఒక పెద్ద పద్ధతి అండి. ఈ టేక్స్ మినిమం ఇప్పుడు అంతెందుకండి, ముఖ్యంగా మొన్న రీసర్వే బౌండరీస్లోనే మన జగన్ గారి ప్రభుత్వం భూ రక్ష చట్టం అని చెప్పేసి ఆల్రెడీ రీసర్వే పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇంతవరకు రీసర్వేనే జరగలేదు కాబట్టి రీసర్వే జరగాల్సిన గ్రామాలే దాదాపు ఇంకా సిక్స్టీ పర్సెంట్ ఉంది కాబట్టి ఇది పూర్తి స్థాయిలో అమలు రావడానికి డెఫినెట్గా చాలా టైం పడుతుంది.
అసలు ఈ ఈ రాస్ ఈ రీసర్వే మంచిదని అంటారా సార్?
రీసర్వే కొంతవరకు కొంత రీసర్వే యొక్క ముఖ్య జగన్ గారి కానీ ప్రభుత్వం యొక్క ఉద్దేశం మంచిదే, కానీ రీసర్వేలో కొన్ని లోపాలు అయితే ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా మనకు బౌండరీస్ యాక్ట్ నైన్టీన్ ట్వంటీ త్రీలో సెక్షన్ టెన్ వన్ ప్రకారం ఎక్కడికక్కడ నోటీసులు కొన్ని చోట్ల ఇవ్వడం జరుగుతుంది. కొన్ని చోట్ల ఇవ్వలేని చోట ముఖ్యంగా అవి ఎక్కడైతే సమస్యలు వస్తున్నాయంటే ముఖ్యంగా రోడ్ రేడార్స్ ఉంటాయి. రీసర్వేలో ఈ రేడార్స్ ఎప్పుడైతే తీసుకుని వస్తున్నారో అవి తీసుకుని అవి పెట్టినప్పుడు ఒక్కొక్క కొండ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఒక కొండ దగ్గరికి వెళ్తారు, ఇంకో ప్రాంతం దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు అక్కడ హద్దు అని ఎలా చూపించగలుగుతాం? సో ఇలాంటి కొన్ని ప్రాక్టికల్ ఇష్యూస్ని ఒకటే మనం ట్యాకిల్ చేయగలిగి ఎప్పుడప్పుడు ముఖ్యంగా ఇక్కడ యాక్చువల్గా మొబైల్ మొబైల్ జు మొబైల్ జుడి జ్యుడిషియరీ ఆఫీసర్ అని ఒకరు ఉంటారు. ఈ దీనికి ఈ మొబైల్ జ్యుడిషియరీ ఆఫీసర్ ఎవరంటే డిప్యూటీ తహసీల్దార్ గారే మొబైల్ జ్యుడిషియరీ ఆఫీసర్. సో వాళ్లకు కానీ ప్రజల్లో ఇంకా ఎక్కువ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. కానీ ప్రభుత్వం నాకు తెలిసినంత వరకు ఎప్పటికప్పుడు డిస్టిక్ గెజెట్స్ కానీ వేస్తానే ఉంది. కానీ దీనిపైన ప్రజల్లో ఇంకా అవగాహన రావాల్సిన అవసరం అయితే కంపల్సరీ అటువైపు అటువైపు దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటే కంపల్సరీ సర్వే రీసర్వే చేయటం మటుకు వందల సంవత్సరాలు బ్రిటిష్ కాలం చట్టం నుంచి అప్పటి నుంచి చేయలేదు కాబట్టి చేయటం అయితే మంచిదే, ప్రభుత్వం ఉద్దేశం మంచిదే. కాకపోతే ఏంటంటే కొన్ని లొసుగులు ఇందులో ఉన్నాయి. దీన్ని కవర్ చేసుకుంటూ ఇప్పుడు ముఖ్యంగా మనకు సిసిఎల్ఏ అథారిటీస్ ఉన్నారు, ఎప్పటికప్పుడు సర్వేస్ చేసేసి వర్క్ ఎంతవరకు అయింది, ఎంత ప్రోగ్రెస్ అయింది, ఎన్ని విలేజెస్లో అవ్వలేదు, ఎన్ని విలేజెస్లో అయ్యింది, ఇంకా ఎలా కవర్ చేసుకోవాలన్న ఉద్దేశం మనం వాటిని ఎప్పుడు ముఖ్యంగా మీరు రీసర్వేలో చూసారంటే రీసర్వే కొన్ని జిల్లాల్లో ముఖ్య ముఖ్యంగా పార్వతీపురం, మన్యం అలాంటి చోట్ల మీరు చూసుకుంటే చాలా కొండ ఎత్తు ప్రాంతాలు కిందికి వచ్చేసి అక్కడ కాలేదు. గిరిజన ప్రాంతాల్లో చాలా వరకు అసలు వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేసే వాళ్ళే లేరు. వాళ్ళు అసలు ఇలాంటి సమస్యలన్నీ మీద కలెక్టర్ గారు యాక్చువల్గా ఇది రీసర్వే అన్నది నిజంగా సాహసోపేత నిర్ణయం అని మటుకు నేను చెప్పగలనండి. ఎందుకంటే ఇంతవరకు వంద సంవత్సరాల నుంచి ఎవ్వరు ఏది దీన్ని ముట్టుకోలేని విషయం జగన్ ప్రభుత్వం ముట్టుకునిందంటే ఇది ఇది చాలా ఉద్దేశం అయితే మంచిదే అండి. బట్ ప్రాక్టికల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, వీటి మీద ఆల్రెడీ ఎక్కడికక్కడ జనాల్లో అవగాహన వచ్చిందంటే అది మంచిదేనండి.
మరి గతంలో ఇదే యాక్ట్ గురించి tdp ఎమ్మెల్యే తెలి ఏంటి చాలా మంచిదని చెప్పారు. మరి ఇప్పుడు ఎందుకు సార్ అది మంచిది కాదు అని చెప్పేసి వస్తున్నాయి?
ముఖ్యంగా చూడండి, ముఖ్యంగా ఆ రోజు ముఖ్యంగా మీరు మాట్లాడేది నాకు అర్థమైంది. పయ్యావుల కేశవ్ గారు ఆ వాళ్ళ అసెంబ్లీలో ఇది చాలా సాహసోపేతమైన నిర్ణయం, ఇది మంచిది, ఇది దీనివల్ల మంచిది అని చెప్పారండి. It's it's these and all elections జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు వీళ్ళు ఎన్ని, so it is not our cup of tea అని ఇలా మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే ముఖ్యంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ అథారిటీ ఇండియాలో ఫస్ట్ టైం తీసుకురావడం జరుగుతుందండి. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే ఒక ప్రాపర్టీ వాళ్లకు ఉండాలి, మీరు ఏమైనా టెనెంట్గా ఎవరికైనా ఇచ్చినా కూడా అది ఇలా జరుగుతూ ఉంటే కబ్జా కోరుల నుంచి బయటికి తీసుకురావాలన్న ఉద్దేశం అయితే ఉంది. బట్ కంపల్సరీగా ఇది ఏంటంటే అండి, కొంచెం వరకు ఈ ఆల్రెడీ High Court లో కూడా దీని మీద కేసులు పడి ఉన్నాయి కాబట్టి కేసులు వేసి ఉన్నారు, ఆల్రెడీ చాలా పిల్స్ పడ్డాయి కాబట్టి కొంతవరకు దీంట్లో మార్పులు చేసి జుడిషియరీ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే డెఫినెట్గా ఇందులో కొంచెం బాగుంటుంది. కానీ ఇది ఇంప్లిమెంట్ అవ్వడానికి it will take time అండి. ఇప్పుడు రీసర్వే నాకు తెలిసి నాకున్న సమాచారం ప్రకారం మీరు పార్వతీపురం మన్యం జిల్లా తీసుకున్న, విశాఖ జిల్లా తీసుకున్న, కర్నూలు, అనంతపూర్, కడప ఇలాంటి జిల్లాలు తీసుకుంటే ముఖ్యంగా చాలా జిల్లాల్లో కొన్ని మండలాలకు మండలాలకి ఇంకా స్టార్ట్ అవ్వని జిల్లాలు కూడా కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ముఖ్యంగా గిరిజన ప్రాంతాలు, హరిజన గిరిజన ప్రాంతాల్లో అవేర్నెస్ లేదు. ముఖ్యంగా ఈ ఈ కారణాల వల్ల చాలా చోట్ల లేదు. సో దీన్ని ప్రభుత్వం అది ఏదైనా కానీ ఒక ముందుకు తీసుకొచ్చారంటే దీన్ని ఎంతో ప్రభుత్వ ధనం కొన్ని కోట్లలో ఖర్చు పెట్టారండి. ముఖ్యంగా మీరు ఇప్పుడు రీసర్వేలో చూస్తే దాదాపు కొన్ని ఒక్కొక్క జిల్లాకు రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు దాకా ఖర్చు చేసేసి ఆ రాళ్ళు తెప్పించడం జరిగింది. దాన్ని డిమార్కేషన్ స్టోన్స్ అంటారండి. ఆ డిమార్కేషన్ స్టోన్స్ వేసేసి జిల్లా జిల్లా గెజిట్ ఇచ్చేసి ఇన్ని ఎకరాల్లో రీసర్వే జరిగింది. ఇంత పెద్ద ప్రాసెస్ని కాకపోతే ప్రతిపక్షాలు కూడా అంటా ఉన్నాయి కొన్ని చోట్ల, అది కూడా కొంతవరకు వాస్తవం ఉండొచ్చు. కానీ టోటల్గా ప్రభుత్వం ఉద్దేశం ఉద్దేశం ఈ చట్టం యొక్క ఉద్దేశం మటుకు మంచిదే. ఇండియాలో ప్రప్రథమంగా జగన్ గారు తేవడం వల్ల దీనిపైన అవగాహన లే అవగాహన లేమితో ఇలా మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడికక్కడ అవగాహన సభలు పెట్టి ప్రజలకు దీనివల్ల ఏం ఉపయోగం అనేసి తిప్పి కొట్టేసి ఇలా చేస్తే మంచిదేనండి. దీని ఉద్దేశం దీనిలో లోపాలు తెలుసుకుని చేసేస్తే డెఫినెట్గా మంచిదండి.
ఇంకో విషయం సార్, మరి ఇంతకు ముందంటే రెండు పాస్బుక్లు ఉండేవి సార్ ఎవరికైనా సరే. ఇప్పుడు ఒక్క పాస్బుక్కే ఇస్తున్నారు సార్. దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసి వస్తుంది. మరి దానివల్ల రైతులకి అంటే వీళ్ళ అన్నీ అక్కడ ఉండిపోతాయి, అంటే వీళ్ళ దీనికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ అన్నీ అక్కడ ఉండిపోతాయి, ఆ భూములు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి పోతాయి అని చెప్పేసి కూడా ఒక అపోహ ఉందండి ప్రజల్లో. అది ఎంతవరకు నిజం అంటారు?
చూడండి, ఇక్కడ ఎవరు భూమి ఎవరు యాక్చువల్గా అంతెందుకండి, ఇప్పుడు నా నా పెన్ను నా పుస్తకం లేకపోతే మీది ఇదే తీసుకుంటే ఊరికే ఉంటారండి జనాలు, ఏమైనా అంత అమాయకులేం కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒకటి ఈ ఈ ఉద్దేశం కూడా ఇది ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడైతే ప్రభుత్వం ఎంబ్లం లేకుండా జగన్ గారి బొమ్మ ఉండటం వల్ల ప్రతిపక్షాలు ఈ విధంగా విమర్శిస్తున్నాయి. కానీ కాకపోతే ముఖ్యంగా ఏంటంటే ఈ చట్టం, ఈ భూరక్ష చట్టం ఆయన తెచ్చిన ఉద్దేశం అయితే మంచిదే. రెవెన్యూ ఆఫీసర్స్ కూడా రాత్రింబగళ్ళు వాళ్ళు కూడా వర్క్ చేస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి. కాకపోతే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి ఇందులో. ఇందాక నేను చెప్పినట్టు టెన్ వన్ సెక్షన్ ప్రకారం కానీ, టెన్ టూ బౌండరీస్ యాక్ట్ ప్రకారం కానీ ఏమైనా ఇష్యూస్ ఉంటే ఎక్కడికక్కడ రిజాల్వ్ చేస్తూ ప్రజల్ని మమేకం చేసి దాన్ని చేస్తే డెఫినెట్గా ఇది ప్ర నేనేమంటానంటే ముఖ్యంగా కొన్ని కోట్ల ప్రజాధనం చంద్రబాబు గారు కానీ అప్పుడు ఏమన్నారు, అక్కడ ఇది కట్టాము దాన్ని కూల్చడం మంచిది కాదు అన్నారు. సో ఈ విధంగా మరి అంద జస్ట్ చిన్న ప్రజావేదిక కూల్చినప్పుడే అలాగంటే ఇప్పుడు వేల కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టి సగమైన ప్రాజెక్ట్ని దీన్ని అది ఆపేస్తాం ఇది ఆపేస్తాం అంటే ఇది మంచిది. ఏదైనా ఏ ప్రభుత్వం అయినా దేనికైనా నేను ఇచ్చే యాజ్ అన్ అడ్వకేట్గా నా నేను ఇచ్చే సలహా ఏంటంటే, ముఖ్యంగా నేను రీసర్వే పైన చాలా రీసెర్చ్ చేసి ఉన్నాము. కానీ దాదాపు ప్రతి నేనైతే చాలా వరకు ప్రభుత్వానికి సమాచారం అడిగినప్పుడు ప్రతి కలెక్టర్స్ కూడా వాళ్ళ విఆర్ఓలు కానీ, ముఖ్యంగా మనకు విఆర్ఓలు కానీ ఆర్ఐలు కూడా వాళ్ళ చేత్తో ఎంతవరకు రీసర్వే జరిగింది, ఎంత జరగలేదు, ఎక్కడెక్కడ ఎన్ని స్టోన్స్ వాడారు, ప్రతిదీ డిస్టిక్ గెజిట్లో ఉంటుందండి. అక్కడ ఇప్పుడు ప్రతిపక్షాలైనా ఇంకోరైనా అంత అమాయకులేం లేరు, ఆల్రెడీ కోర్టులో కేసులు నడుస్తున్నాయి దీనిపైన. సో దీన్ని అంతగా వివాదం కాకుండా నాకు తెలిసి ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు ఎలా చేయాలి అనే దాన్ని మీదే ఫోకస్ చేయటం వల్ల మనం దేశాన్ని కొంచెం రాష్ట్రాన్ని ప్రగతి పథం వైపు నడిపించినట్టు అవుతుంది. కానీ ఇలాంటి విషయాల కన్నా దాన్ని ఎలా ఇది చేయాలి, ఇప్పుడు ఏ చట్టం తెచ్చినా ఏదో కొంచెం ఏదో ఒకటి ఉంటుంది. ఇప్పుడు జిఎస్టీ తెచ్చినప్పుడు కూడా అప్పుడు స్టేట్లో మొత్తం ప్రతి చోట అలాగే అన్నారు. సో ఎందుకు ఇప్పుడు వివాదం ఎందుకు జరుగుతుందంటే ముఖ్యంగా ఇంత ఇంతవరకు నూట ఇరవై సంవత్సరాల చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఫస్ట్ టైం ముసాయిదా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మరి కేంద్రం ముసాయిదా పెట్టినప్పుడు మరి అప్పుడు ఇదే tdp, ఇదే కాంగ్రెస్, ఈ ప్రభుత్వాలే అప్పుడు ప పది నీతి ఆయోగ్ తీసుకొచ్చినప్పుడు అప్పుడు కూడా ఓకే అన్నారుగా. ఈ చట్టం ఉద్దేశం అయితే మంచిదే. సో టోటల్ చట్టం మంచి చెడ్డది అని మటుకు చెప్పకూడదు. దాంట్లో ఏదైనా ఉంటే we have to correct it and we have to go అనేది నా అభిప్రాయం.